నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. పెరుగు మీద మీగడ తీసి దాంట్లో వేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఒక పది రోజులు పదిహేను రోజులు అయ్యాక ఇలా కొడతాను. కాస్త ఎన్న వస్తుంది కదా, ఒక పెసరట్టు వేసుకున్నా ఒక అట్లు వేసుకున్నాక అంత వేసుకోవచ్చు అని. ఏమన్నా పప్పు తాలింపులు అయితే పప్పు తాలింపులో కూడా వేసుకోవచ్చు. చక్కగా మనం మీగడ తరక ఓ దాంట్లో వేస్తాం కదా, ఓ పదిహేను రోజులు అయిన తర్వాత ఒక ఇరవై రోజులు అయినా పొద్దుట తీసేసి సాయంకాలం కొడదాం అనేటప్పటికి ఐస్ అంతా ఇలా చల్లారిపోవాలి. ఇలా కామేసేటప్పటికి చూసారా, ఇలా కామేసాను, ఒక్కసారి ఇలా కొట్టానండి, అంతే పడిపోతుందండి వెన్న. చూసారా చక్కగా. ఇదే గోదారమ్మ అని కూడా అంటారు. నాకు తెలిసిన కుటుంబం ఒకటి ఉండేదండి నా చిన్నతనంలో. ఒక కుటుంబమేనే కాదులేండి, బోల్డ్ ఉంటాయనుకోండి. అంటే వాళ్ళకి జరిగిన సంఘటన కోసం ఐదుగురు పిల్లలండి వాళ్ళకి, భార్యాభర్తలకి నలుగురు మగోళ్ళు, ఒక అమ్మాయి. అమ్మాయికి కొంచెం తేడా ఉంది, పెళ్ళవ్వాలంటే కష్టం. అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు కూడా ఎదిగిపోయారు పెళ్ళిళ్ళకి. తర్వాత మూడో వాడు మాత్రం ఇంకా వీళ్ళకి అవే కాళ్ళకి చేసేయచ్చు, లాస్ట్ వాడే చిన్నోడు. ఆ తల్లి చాలా బాధలు పడేదండి ఇంట్లో, భర్తతో చాలా నరకం పడేది. చనిపోదామనుకుని చావు అంచుల వరకు వెళ్ళేది. ఈ బిడ్డ ఇలా ఉందా కదా, మరి నేను లేకపోతే తల్లి లేదని ఎవరో చేసుకోరేమో, ఇప్పుడే వెళ్ళవదనుకుంటున్నాను కదా అని ఆలోచించిందంట. ఆలోచించు బాధ వచ్చినప్పుడు చచ్చిపోదామని బిడ్డ గురించి సావకూడదు అనుకుని, అంతేనండి, సావు వచ్చినా సావకూడదు అనుకుంటుంది అమ్మ. ఎందుకు నా బిడ్డ లేదో బాధపడిపోతారు అని. ఏమీ బాధపడరండి, బాధ పెట్టేవాళ్ళు ఎందుకు బాధపడతారు? అవునా, బాధ పెట్టేవాళ్ళు ఎవ్వరూ బాధపడరు. అంతేనండి. ఆ అమ్మాయికి పెళ్ళయింది. పెళ్ళైన ఆరు ఆరు మాసాలు ఎలాగో నెట్టుకొచ్చింది. తను సాలించేసుకుందండి ఇల్లాలో. ఇంకా తను సాలించేసుకుంది. శపించిందంట. ఆడది శపింతే ఏమైపోతుందో తెలుసా, అవే తీరుతుంది. మీకు కుక్కలు కూడా నీ మీద వచ్చో అందంట భర్తని. అలాగే అనభించుకుని చచ్చిపోయాడు. బిడ్డలో పెళ్ళిళ్ళు అవటానికి కానీ వండుకు తినటానికి నానా రకాలుగా కర్మ ఏంటో అనభించారు. తల్లి కాబట్టి తెచ్చింది వండి పెట్టి గుట్టుగా ఉండి జాగ్రత్తగా నెట్టుకొచ్చింది. మరి అలాంటి తల్లి వెళ్ళిపోయింది. అమ్మ ఉండగా అమ్మ విలువ తెలియదా? భార్య ఉండగా భార్య విలువ తెలియదా? లేకపోయాక తెలుస్తుంది ఏంట్లేండి, తెలదో మూర్ఖులకి తెలియదండి. సరేలేండి, భర్త ఉన్నాడు అనుకోండి, భార్య లేదు, అప్పుడు అనుభవించుకుంటాడో బాధపడతాడో ఏదవుతాడో కొన్నాళ్ళకి తనకే తను అయిపోతుంది. పిల్లలు పిల్లలు కూడా అలాగే ఉంటున్నారండి ఇప్పుడు. సరేలేండి, మరి వాళ్ళు కూడా చక్కగా ఎదిగారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పిల్లలకి అన్నారు, కాపురాలు చేసుకుంటున్నారు. సరే, మన టైం వాళ్ళకి వస్తుంది కదా, రాదా? అదేలేండి, ఇంకా అలా జరుగుతూ ఉండాలి కదండి. మరి మన తర్వాత వాళ్ళు, ఆ తర్వాత అలాగా జరగాలేమో, మరి జరగనివ్వండి, దానికి ఏముంది. కానీ ఎవరూ అర్థం చేసుకోవట్లేదండి, ఎవరో తెలుసుకోవట్లేదు. మనుషులందరూ మూర్ఖంగానే ఉన్నారు. ఇదే శాశ్వతం, ఇదే నిలకడ, ఇంకా ఏమీ లేదు అని అలాగే ఉన్నారే తప్ప తప్పు ఒప్పులు ఎవ్వరికీ తెలియటం లేదు. కన్న బిడ్డలకి తెలియటం లేదు, కట్టుకున్న భర్తకి తెలియటం లేదు, అలాగే భార్యకి తెలియటం లేదు కొన్ని చోట్ల. కాదంటారా? చూసారా ఎంత బాగా పడిపోయిందో. ఇలా కొట్టామనుకోండి ఒక్క ఐదు నిమిషాల్లో ఇలాగా ఎన్న పడిపోతుందండి. ఇలా కొట్టుకుంటేనే చక్కగా మజ్జిగలో ఉండే వెన్నంతా వచ్చేస్తుంది అనమాట. చక్కగా తీసేస్తానండి. ఇలానా మా అమ్మ ఇలా చేసి చక్కగా వేడి నీళ్ళు వేసేవారండి. ఇలాగా ఇవి నేను ఇప్పుడు సన్నీళ్ళే లేండి వేస్తున్నాను. ఇలా వేసి చక్కగా ఇలా అనేవారండి. పెద్ద కామమాట అండి అది, చెక్కది, చెక్కతో కామ నాకు ఉందనుకోండి. ఇది సింపుల్గా ఇదే అలవాటు అయిపోయింది నాకు. ఇలా తీస్తూ ఉంటే అమ్మ అమ్మ నేను కూడా అలా తీసేస్తాను అనేదాన్ని మజ్జిగ చేసేసేదాన్నండి. ఎన్న పడిన తర్వాత అమ్మ తీసుకునేది. పెద్ద గుండిగలండి, ఇంత ముద్దొచ్చేది, ఎంతో చక్కగానో తీసేదండి మా అమ్మ. తీయడం నాకు చాలా ఇష్టం. ఇలా కాదండి, ఇలా అని ఇలా అని ఇలా అనేదండి, భలే వచ్చేది. చక్కగా చక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇది నీటిలో వేసుకోవాలన్నమాట. ఇలాగుంది కదండి, ఇదిగో ఇదిగో ముద్ద ఇది బాగానే వచ్చిందిలేండి. ఇదిగో చక్కగా ఇప్పుడు ఇది ఇలా కడిగేసుకుని చక్కగా తెల్ల నీళ్ళు వచ్చేయాల్సమండి. ఇది ఏం చేయాలంటే కడిగేసి తెల్ల నీళ్ళు వచ్చే వరకును అప్పుడు ఒక దాంట్లో వేసి కొద్దిగా నీళ్ళు వేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. వెన్న కూడా స్మెల్ అంటే నీళ్ళు తెల్ల నీళ్ళు వచ్చేదాకా కడిగేస్తే అంత స్మెల్ రాదు. ఎలాగైనా మళ్ళీ రోజు నీళ్ళు మారుస్తూ ఉండాలి. చక్కగా ఇలా తీసేయాలండి నీళ్ళు. ఇలా తీసేసి తెల్ల నీళ్ళు రావాలన్నమాట. మామూలుగా మంచి నీళ్ళు ఎలా ఉంటాయో అలాగా ఈ అంత బాగా కడిగేయాలి. ఇందులో మజ్జిగంతా పోవాలి ఒక మాటలో చెప్పాలి అంటే. అంతేనండి. చక్కగా మనం స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, మనం పెసరట్లో వేసుకోవచ్చు, పప్పు తాలింపులో వేసుకోవచ్చు, డప్పలాల తాలింపుల్లో వేసుకోవచ్చు. మా వారికి మినపట్టు వేస్తాను కదా, అందులో కూడా నెయ్యే వేస్తానండి.
చక్కగా చూసారా, అలాగ కడిగి కొలిది మజ్జిగ ఉంటే వచ్చేస్తుంది అన్నమాట. చూసారా, మనం ఇంట్లో చేసుకుంటే ఏదన్నా ఇలా ఉంటుంది కదండి. చక్కగా కాసేస్తే సాలడ్ నెయ్యి వస్తుందండి, అంటే పావు కేజీ నెయ్యి వస్తుంది అని. వెన్న ఎక్కువ కనపడుతుంది, నెయ్యి కాగితే తక్కువ అవుతుంది అదన్నమాట. చూసారా, చక్కగా ఇలా చేసేసానండి. మీరు కూడా మరి గేదె పాలు కొనుక్కుంటున్నారా, ఇలా చేసుకుంటారా? చూసిన వారు లైక్ చేయరా? మరి లైక్ చేస్తారని అనుకుంటున్నానండి.